రాష్ట్రంలోని న్యాయవాదుల సమస్యల పరిష్కారం కోసం తనను బార్ కౌన్సిల్ సభ్యునిగా గెలిపించాలని హైకోర్టు అడ్వకేట్ రాపోలు భాస్కర్ గోదావరిఖని న్యాయవాదులను అప్పీల్ చేశారు. తెలంగాణ రాష్ట్ర బార్ కౌన్సిల్ ఎన్నికలు జనవరి 30న జరగనున్న నేపథ్యంలో బార్ కౌన్సిల్ మెంబర్ పోటీలో ఉన్న హైకోర్టు అడ్వకేట్ రాపోలు భాస్కర్ శుక్రవారం గోదావరిఖని కోర్టులో న్యాయవాదులను కలుస్తూ తనకు ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ మేరకు బార్ కౌన్సిల్ ఎన్నికలకు సంబంధించిన గోడ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రాపోలు భాస్కర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 115 కోర్టులలో దాదాపు 45 నుండి 50 వేల మంది అడ్వకేట్లు ప్రాక్టీస్ చేస్తున్నారని, అందులో 2019 వరకు 9800 మంది బార్ కౌన్సిళ్లలో సభ్యత్వం పొందడం జరిగిందన్నారు. న్యాయవాదులకు హెల్త్ కార్డులు లేవని, 35 నుండి 66 సంవత్సరాల వయసు ఉన్న న్యాయవాదులు వెల్ఫేర్ ఫండ్ కడుతున్న వారు చనిపోయిన సందర్భంలో వారికి అడ్వకేట్ వెల్ఫేర్ ఫండ్ అందడం లేదన్నారు. గత 14 సంవత్సరాలుగా ఒక నోటరీ నోటిఫికేషన్ విడుదల చేయలేదన్నారు. అలాగే న్యాయవాదులపై దాడులు, హత్యలు పెరిగాయని తెలిపారు. చాలా కోర్టులలో ఈ లైబ్రరీలు లేవన్నారు. న్యాయవాదుల హక్కుల సాధన కోసం న్యాయవాదులంతా తనను బార్ కౌన్సిల్ సభ్యునిగా ఎన్నుకోవాలని కోరారు.
తెలంగాణ రాష్ట్ర బార్ కౌన్సిల్కు జనవరి 30వ తారీఖు నాడు ఎన్నికలు జరగబోతున్నాయి. ఒక చైర్మన్ని, 25 మంది మెంబర్లను ఎన్నుకుంటారు. ఫస్ట్ వీళ్ళందరూ కూడా చైర్మన్ ఎన్నుకోవడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో 115 కోర్టులు ఉన్నాయి. ఈ కోర్టులలో పనిచేస్తున్నటువంటి సుమారు 45 నుంచి 50 వేల మంది అడ్వకేట్లు ప్రాక్టీస్ చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా 2019 నుంచి ఇప్పటి వరకు 9800 మంది న్యాయవాదులు రాష్ట్ర బార్ కౌన్సిల్ ఎన్రోల్ కావటం అనేది జరిగింది. వాళ్లకు హెల్త్ కార్డ్స్ లేనటువంటి పరిస్థితి ఉంది. 35 నుంచి 66 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి న్యాయవాదులు ఈ రాష్ట్రంలో 13,500 మంది ఉన్నారు. వాళ్ళు వెల్ఫేర్ ఫండ్ కడుతున్నారు. చనిపోతే డెత్ క్లెయిమ్స్ రానటువంటి పరిస్థితి, అడ్వకేట్ వెల్ఫేర్ ఫండ్ రానటువంటి పరిస్థితి ఉంది. ఈ రాష్ట్రంలో గత 14 సంవత్సరాలుగా మరి నోటరీ నోటిఫికేషన్ ఏర్పాటు చేయలేదు, నోటరీలుగా అపాయింట్ చేసేటటువంటి పరిస్థితి లేదు. రాష్ట్రంలో అన్ని కోర్టులలో మరి ఈ లైబ్రరీ లేక ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది అడ్వకేట్ల మీద దాడులు జరుగుతున్నాయి, దౌర్జన్యాలు జరుగుతున్నాయి. ఈ రాష్ట్రంలో కొంతమంది అడ్వకేట్ల మీద అడ్వకేట్లను చంపడం అనేది జరిగింది. ముఖ్యంగా గట్టు వామన్ రావు, గట్టు నాగమల్లని నడి రోడ్డు మీద చంపినటువంటి ఒక పరిస్థితి ఈ రాష్ట్రం అంతా తెలుసు. అందుకని ఈ రాష్ట్రంలో తెలంగాణ న్యాయవాదుల రక్షణ చట్టం తేవడం కోసం జూనియర్ న్యాయవాదులుగా ఎన్నికైనటువంటి వాళ్ళందరికీ కూడా ఒక లీగల్ స్కిల్స్ పెంచేటటువంటి ఒక కోచింగ్ సెంటర్ పెట్టేటందుకు ఈ రాష్ట్ర వ్యాప్తంగా హైదరాబాద్కు వస్తున్నటువంటి అనేక మంది న్యాయవాదులకు ఒక ఉచిత అకామిడేషన్ కూడా ఏర్పాటు చేయాలని, ఈ రాష్ట్రంలో సపరేట్గా న్యాయవాదుల సమస్యల కోసం మాట్లాడేటువంటి ఒక ఎమ్మెల్సీని ఏర్పాటు చేయాలనుకోవడం కోసం ఈ రాష్ట్రంలో న్యాయవాదుల అకాడమీని ఏర్పాటు చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి న్యాయవాదుల సమస్యల పరిష్కారం కోసం నేను పనిచేస్తాను. అందుకనే రాబోయేటటువంటి బార్ కౌన్సిల్ ఎన్నికలలో నన్ను మరి బార్ కౌన్సిల్ మెంబర్గా గెలిపించాలని చెప్పేసి ప్రచారంలో భాగంగా ఈరోజు గోదావరిఖని బార్కు రావడం జరిగింది. గెలిపించాలని, న్యాయవాదుల సమస్యల మీద గొంతుకనై నేను పనిచేస్తానని చెప్పేసి హామీ ఇస్తున్నాను.
ఈ కార్యక్రమంలో గోదావరిఖని బార్ అసోసియేషన్ అధ్యక్షులు తౌటం సతీష్, ప్రధాన కార్యదర్శి సింగిరి సంజయ్ కుమార్, సభ్యులు, న్యాయవాదులు పాల్గొన్నారు. ఇప్పుడు ఒక చిన్న విరామం.
Ashok Hospital, Godavarikhani. Doctor Ashok, MBBS, DNB, general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital, Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number 7680917248.